నేర్చుకుంటున్నాం. హల్లెలూయా. సో గమనించండి, ఆమెకు సమృద్ధిగా పిండి ఉందంటే సమృద్ధిగా లేదండి, సమృద్ధిగా నూనె ఉందంటే లేదు. ఏలియాకు పెట్టేటువంటి స్తోమత ఆమె దగ్గర లేదు. ఏలియాకు పెట్టాలంటే ఆమె కానీ ఆమె కుమారుల్లో ఒకళ్ళు ఉపవాసం ఉండాలి. మనకు ఉపవాసం తప్ప అన్నీ నచ్చుతాయి మనకి, ఏం కాక ఉపవాసం తప్ప. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏలియాకు పెట్టే అంత ఆహారం తన దగ్గర లేదు. ఒకవేళ పెట్టవలసి వస్తే ఆమె కడుపు మార్చుకోవాలి, తన కుమారుడు కడుపు అయినా మాడబెట్టాలి. అయితే ఈమె చేసిన పని ఏంటి అని అంటే, అలాంటి పరిస్థితులలో ఏలియా తన ఇంటికి వస్తే తన కడుపు మార్చుకునిందో తన బిడ్డ కడుపు మార్చుకుందో మనకే తెలియదు, కానీ ఏలియాకి ఇవ్వడానికి ముందుకు వచ్చింది. హల్లెలూయా. నీకు కూడా ఇలాంటి కష్ట సందర్భాలు రావచ్చు. కఠినమైన పరిస్థితులు ప్రతి వాని యొక్క జీవితంలో ఉంటాయి. అయితే నీ కఠినమైనటువంటి పరిస్థితులలో, నీకు వచ్చినటువంటి ఆ శ్రమలలో, శోధనలలో నువ్వు ఎలాగుండాలో తెలుసా? దేవుని యందు విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు ఉండాలి. అప్పుడే దేవుని యొక్క క్రియలు ఆ సమస్యల్లో ప్రత్యక్షమవుతాయి. హల్లెలూయా. ఈ రోజుల్లో చాలా మందికి సులువైన మార్గం కావాలండి. ఎలాంటిది కావాలి? సులువైన మార్గం. చిన్న కష్టం వస్తే మోకాల్లోంచి ప్రార్థన చేయలే. కష్టం వస్తే దేవుని కాడ ప్రార్థన చేద్దామన్న ఆలోచన రాదు. ఫోన్ కొడదాం, అరే గూగుల్ పేలో డబ్బులు ఉన్నాయారా, ఫోన్ పేలో డబ్బులు ఉన్నాయారా, ఒక 20 రూపాయలు కొట్టు. అడుక్కోవడం అనేది ఏమైపోయింది తెలుసా? చాలా ఈజీ ప్రాసెస్ అయిపోయింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది సులువైనటువంటి బ్రతుకు తెరువు కోసం వెతుకులాడుకుంటూ ఉన్నారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది, ఏలియా ఇంటికి పోయినప్పుడు తనకున్నా లేకపోయినా వేరే విషయంలే అని దేవుని మీద విశ్వాసాన్ని వదలక ఏలియా చెప్పినట్లుగా ఆమె చేసింది. హల్లెలూయా. కనుక ఈమెలోంచి మనం నేర్చుకోవాల్సిన మొదటి పాయింట్ ఏంటి అని అంటే, ట్రస్ట్ ఇన్ డిఫికల్ట్ టైమ్స్. ఏ కష్ట సమయంలో నువ్వు ఉంటావో, ఏ కఠినమైన పరిస్థితుల్లో నువ్వు ఉంటావో, నువ్వు ఉంచిన విశ్వాసాన్ని వెనుదీసుకోకుండా ఆ విశ్వాసం ప్రకారంగా నువ్వు వెళ్ళు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే యేసు ప్రభు ఒక మాట చెప్తాడు, నాగటి మేడి మీద చేయబెట్టి వెనుకకు తిరుగువాడు నాకు పాత్రుడు కాడు. కష్టాలు వచ్చాయి, శ్రమలు వచ్చాయి, ఆర్థికపరమైన ఇబ్బందులు వచ్చాయి, వేదనలు వచ్చాయి, రోగాలు వచ్చాయి, లేకపోతే భయంకరమైనటువంటి శోధన ఆవరిస్తూ ఉంది. ఛీ, నాకు ఈ యొక్క భక్తి వద్దు, ఈ మార్గం వద్దు, నువ్వు వెనదిరిగావా, నువ్వు దేవుని దృష్టిలో ఎలాంటి తెలుసా? విశ్వాసవి కావు. ప్రియ దేవుని బిడ్డలారా, సారెపతు విధవరాలు లేచిపోయా చాలు కానీ పోయిపోయి నా ఇంటికి తగలబడ్డావు వచ్చి, నీకు ఇంక ఇల్లు ఏం కనపల్లే, నేను ఒక్కదాన్నే ఉన్నా నా విధవరాల్ని. సారెపతు అనే ఊరు పెద్ద ఊరు ఇది, ఈ ఊర్లో చాలా మంది ఉన్నారు, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా విధవరాళ్ళు. నువ్వు నా ఇంటికాడికి ఎందుకు రావాలా, నా ఇంటికాడికి వచ్చి ఎందుకు కూర్చోవాలా అని చెప్పేసి ఎంత మాత్రం అనలేదండి. వేరే ఇంటికి పంపించడానికి ఆమెకు మనసు లేదు. హల్లెలూయా. తనకు లేకపోయినా పర్వాలే, సేవకుని పెట్టాలని చెప్పేసి ఆలోచన చేసింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క పరిస్థితులు ఏ రీతిగా ఉన్నా సరే మనం దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు తప్పకుండా మనం జయాన్ని పొందుకుంటాం. రెండవ